అందరికీ welcome to Hari Mounika's cooking channel. నేను మీకు ఈరోజు ఇన్స్టెంట్గా చేసుకునే హెల్తీ adai dosa చూపించబోతున్నాను. దీనికి వచ్చేసి ఫైవ్ ఇంగ్రీడియంట్స్ అవసరం అండి. One cup of rice, one cup of కందిబ్యాళ్ళు, one cup of పెసలు, వన్ కప్ ఆఫ్ ఉద్దిబ్యాళ్ళు, వన్ కప్ ఆఫ్ శనగబ్యాళ్ళు. మొత్తం ఫైవ్ ఇంగ్రీడియంట్స్ అండి. నెక్స్ట్ అన్నీ ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకునేసి, లేదు అంటే ఓవర్ నైట్ సోక్ చేసుకోవచ్చు. అన్నీ ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి, స్పైస్కు ఒక రెండు ఎండుమిర్చి, ఒక స్పూను జీలకర్ర, కొంచెం అల్లం, కొంచెం సాల్ట్ వేసేసి ఫైన్ పేస్ట్ చేసుకునేసి ఒక బౌల్లోకి తీసుకోవాలండి. దీనికి ఫెర్మెంటేషన్ అంతా ఏం అవసరం ఉండదు. ఇన్స్టాంట్గా మనం మిక్సీ జార్కి వేసుకుని మిక్సీకి వేసుకున్న వెంటనే దోశలు వేసుకోవచ్చండి. మొత్తం ఇలా ఫైన్ పేస్ట్ చేసుకొని ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మనం ఇందులో సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చండి, ఇన్ కేస్ మనకు తక్కువ అయిందనిపిస్తే. నెక్స్ట్ లైట్గా బేకింగ్ సోడా వేసేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ శనగపప్పు, టూ స్పూన్స్ ఉద్దిపప్పు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చాక వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు వేసేసి అది కూడా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో ఇవన్నీ వేగిన తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ కట్ట కొత్తిమీర, కొంచెం అల్లం వేసుకునేసి, కొంచెం గార్లిక్ కూడా ఒక టూ పోట్స్ ఆఫ్ గార్లిక్ వేసుకునేసి లో ఫ్లేమ్లో మగ్గించుకునేసి అంతా మిక్సీకి ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఇది దీంట్లో చట్నీ అండి, అడై దోశలకి చట్నీ. నెక్స్ట్ వచ్చేసి మనం తాలింపు వేసుకోవాలి. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి దోరగా వేగిన తర్వాత మనం చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకునే చేసుకునేయడమే అండి. ఈ చట్నీ దోశలకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక క్యాస్ట్ ఐరన్ ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని సెమీ థిక్గా దోశలు వేసుకోవాలని. మనం పలుచగా పేపర్లాగా వేసుకున్నా కూడా వస్తాయి, బట్ నేను ఇలా వేసుకుంటాను. వన్ స్పూన్ ఆయిల్ వేసుకునేసి క్యారెట్, కొంచెం హెల్తీగా ఉండేదానికి carrot plus paneer, grated paneer మొత్తం వేసుకునేసి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసి లో ఫ్లేమ్ మీదనే కాలాలండి. ఇవి కొంచెం టైం పడుతుంది. ఇది మనం ఒక మూత మూసేసి కాల్చుకోవాలండి. నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా కాల్చుకునేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. నెక్స్ట్ వచ్చేసి హెల్తీగా ఉండే మునగాకు పొడి చల్లుకుంటానండి నేను. మునగాకు పొడి వేసుకునేసి సర్వ్ చేసుకోవడమే అండి. Thank you. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like, share and subscribe.